హైదరాబాద్ లో భారీ వర్షాలు కురిశాయి. వర్షాలతో పాటు ఈదురుగాలులతో కూడిన ఉరుములు మెరుపులు నగర వ్యాప్తంగా బీభత్సం సృష్టించాయి. పంజాగుట్ట, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, షేక్పేట్ తో పాటు మాదాపూర్, గచ్చిబౌలి, సికింద్రాబాద్ అండ్ బేగంపేట్, అమీర్పేట్, ఉప్పల్, రామంతపూర్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వంటి ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో పాటు క్యుములో నింబస్ మేఘాల ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. గంటకు ముప్పై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులతో కూడిన ఉరుములు మెరుపులతో కురిసిన వర్షానికి నగరం అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచి రోడ్లు జలమయమయ్యాయి. కొన్ని చోట్ల చెట్లు విరిగిపడడం, విద్యుత్ సరఫరా ఆగిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తాయి. హైదరాబాద్ లో భారీ వర్షాలు కురిశాయి. వర్షాలతో పాటు ఈదురుగాలులతో కూడిన ఉరుములు మెరుపులు నగర వ్యాప్తంగా బీభత్సం సృష్టించాయి. పంజాగుట్ట, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, షేక్పేట్ తో పాటు మాదాపూర్, గచ్చిబౌలి, సికింద్రాబాద్ అండ్ బేగంపేట్, అమీర్పేట్, ఉప్పల్, రామంతపూర్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వంటి ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్, హైదరాబాద్ లో భారీ వర్షాలు కురిశాయి. మరి ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
హైదరాబాద్ లో నిన్నటి నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు, అలాగే అదే కంటిన్యూషన్ గా నేడు ఉదయం వరకు ఇంకా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి, కురుస్తూనే ఉన్నాయి. వర్షాలతో పాటు ఈదురు గాలులు కూడిన ఉరుములు, మెరుపులు మొత్తంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా బీభత్సాన్ని సృష్టించాయి. పంజాగుట్ట, బంజారాహిల్స్, అలాగే జూబ్లీహిల్స్, షేక్పేట్, మాదాపూర్, గచ్చిబౌలి, సికింద్రాబాద్, బేగంపేట్, అమీర్పేట్, ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి, బోడుపల్లి, బోడుప్పల్ ఇలా మొత్తంగా ఈ ప్రాంతాల్లో దాదాపు పెద్ద మొత్తంలో గాలు, ఈదురు గాలులు విస్తరించాయి. ఇంకా అల్పపీడనంతో పాటు క్యూమ్లో నిమస్ మేఘాల ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ శాఖ అయితే పేర్కొంది. గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులతో కూడిన ఉరుములు, మెరుపులు కురిసిన వర్షానికి నగరం మొత్తం అతలాకుతలమైతే చెప్పుకోవచ్చు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నుంచి రోడ్లన్నీ కూడా జలమయమై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడడం నేను రాత్రి మనం చూసాం. ఇంకా అదే పరంపర ఇంకా ఉదయం కూడా కొనసాగుతూనే ఉంది. కొన్ని చోట్ల చెట్లు విరిగిపడడం, విద్యుత్ సరఫరా ఆగిపోవడం వంటి సమస్యలు కూడా లేవు. ఇప్పుడు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ లో ముప్పై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. Telangana state develop planning society అయితే ఈ విషయాన్ని మెరుగుదల చేసింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో చేరిన నీటిని తొలగించడానికి జిహెచ్ఎంసీ మున్సిపల్ అధికారులు నిరంతరం పనిచేస్తూనే ఉన్నారు. ఆ మొత్తంగా నిన్నటి వరకు అంటే అత్యధికంగా ఈ బండ్లగూడలో ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. అంబర్పేటలో ఎనిమిది పాయింట్ ఐదు, హైదరాబాద్ లో ఎనిమిది పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షం, అలాగే మలక్పేటలో ఎనిమిది పాయింట్ రెండు, సరూర్నగర్ లో ఏడు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, అలాగే ఉప్పల్లో ఏడు పాయింట్ ఏడు, ఎల్బీనగర్ లో ఏడు సెంటీమీటర్ల వర్షం అయితే కురుస్తుంది. ఆ మొత్తంగా అయితే ప్రజలు అవసర ప్రయాణాలు పెట్టుకోదని అనవసరంగా రహదారులపై జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు సూచించారు. హైదరాబాద్ తో పాటు తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, నిర్మల్, మహబూబ్నగర్ వంటి రంగారెడ్డి జిల్లా పదకొండు జిల్లాలో ఎల్లో అలర్ట్ కూడా ప్రకటన జారీ చేసింది ఇరు ఐఎండీ. ఈ మేరకు ఆ భారీ వర్షాలు కొనసాగుతాయని కూడా హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అప్రమత్తం చేశారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆదేశించారు.
thank you Mahender.